ఆగస్టు కంటే ముందే 2 లక్షల రుణమాఫీ. అవును, సో ఆగస్టు కంటే ముందే 2 లక్షల రుణమాఫీ విడుదల చేసేందుకు కసరత్తు అయితే మొదలుపెట్టింది telangana సర్కారు. 5 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో ఖజానా దోపిడీ, 42,000 కోట్లు ఖర్చు చేసి తాగునీరు ఇవ్వలేదు. ప్రణాళికాబద్ధంగా నీటి ప్రాజెక్టులు పూర్తి చేస్తాం. త్వరలోనే సీతారామ ద్వారా సాగునీరు అందిస్తాం. రామగుండంలో super critical technology thermal power plant, Kothagudem Palvancha corporation ఏర్పాటు పరిశీలిస్తున్నాం. ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క అయితే మల్లు భట్టి విక్రమార్క విధంగా తెలియజేశారు. మంత్రులు పొంగులేటి మిగిలిన వారందరూ కూడా ఇందులో పాల్గొన్నారు. సో వీరందరూ ఏం చెప్తున్నారంటే ఆగస్టు నెల కంటే ముందే 2 లక్షల రుణమాఫీ అయితే రైతుల ఖాతాలకు అయితే విడుదల చేయబోతున్నాం అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో అదే జరిగితే మనం చూసుకున్నట్లయితే telangana రైతులందరికీ గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఆగస్టు నెలలో 15వ తారీఖు నుంచి విడుదల చేస్తారనుకున్న రుణమాఫీ డబ్బులు ఆగస్టు కంటే ముందే జూలైలోనే విడుదల చేస్తామని చెప్పడంతో రైతులకు ఒక ఆనందంగా అయితే కలుగుతుందన్నమాట. అయితే ఏ విధంగా వేస్తారు, ఎప్పుడు వేస్తారు అనేది మనకి క్లారిటీ అయితే వచ్చేసింది. సో తొందరలోనే డబ్బులు అయితే రాబోతున్నాయి అన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.